Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం gunturలో ఉన్న MB Fashions వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. వీళ్ళ షాప్ వచ్చి నెహ్రూ నగర్లో ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇచ్చాము. మంచి శారీస్ కావాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా మీరు ఈ షాప్కి విజిట్ చేయొచ్చు. అది కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి, హోల్సేల్ ప్రైజెస్ అనమాట. మనకి ఈ రోజు వీడియోలో వచ్చేటప్పటికి 160 బిలో రేంజ్లో ఒక వెరైటీ ఉంది, 240 బిలో రేంజ్లో ఒక వెరైటీ ఉంది, అలాగే 290 బిలో రేంజ్లో ఒక వెరైటీ అయితే ఉంది. కలెక్షన్ అయితే చాలా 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 బాగున్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ వీడియోలో అయితే ప్రైజెస్ చెప్పట్లేదు, ఎందుకంటే హోల్సేల్ వాళ్ళ కోసం చేస్తున్న వీడియో కాబట్టి ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే మీరు ఒక్కసారి కాంటాక్ట్ చేసేయండి. కలెక్షన్ అయితే అసలు మిస్ అవ్వద్దండి, మిస్ అయితే మాత్రం మంచి వెరైటీ మీరు మిస్ అయినట్లే. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
ఇది చాలా తక్కువలో చాలా మంచి ఐటమ్. చాలా చాలా అంటే చాలా చాలా తక్కువ, తక్కువ అంటే తక్కువకు మించిన తక్కువ అనమాట. అసలు మీరు నమ్మలేనంత తక్కువ రేట్లు ఉంటాయి. అసలు మీరు వీళ్ళు నిజంగానే ఇస్తున్నారా లేదంటే ఏదైనా ఫ్రాడ్ అన్నట్టుగా ఉంటాయి రేట్లు అయితే. మేమైతే ఫ్రాడ్ కాదు, నిజమే చెప్తున్నాం. మీకు ఇందులో ఏంటంటే బండిల్కి వచ్చేసరికి 10 పీసులు వస్తాయి. కొన్ని ఒక బండిల్లో కొన్ని పీసులు ఓపెన్ చేసి అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తాను, ఎందుకంటే మీకు కూడా కొంచెం నమ్మకం రావాలి. రేట్లు అయితే చాలా చాలా తక్కువ ఉంటాయండి, మీరు నమ్మలేని రేట్లు అనమాట. అంటే ఇది నిజమా కాదన్నట్టుగానే ఉంటాయి, ఊహించనట్టుగానే ఉంటాయి రేట్లు అయితే మాత్రం. ఇది పళ్ళు తిక్కు ఉంది, ఒకసారి ఇట్లా బోర్డర్ కూడా చూపించండి. ఇది వచ్చేసరికి మలాయ్ దుల్ఫిన్. ఇందులో 4-5 రకాలు ఉంటాయి. అంటే ఒక బండిల్కి వచ్చేసరికి మనకి 10 పీసులు ఉంటాయండి. 10 పీసులు కూడా ఖచ్చితంగా ఒకటే ఐటమ్ ఉందని మాత్రం గ్యారంటీ చెప్పం. కాకపోతే మీరు రేట్లు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు రేట్లు విన్నారంటే ఇది నిజమా కాదా అన్నంత క్లారిటీగా ఉంటుంది. వీళ్ళు చెప్పేది నిజమా, అసలు వీళ్ళు ఫ్రాడా నిజమా అన్నట్టుగా ఉంటుంది. మేము చెప్పేది రేట్లు అలానే ఉంటాయి. ఎందుకంటే మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న 2 నెంబర్లకి ఒకసారి మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో కాల్లో మాత్రం ఇంతకు మించి ఐటమ్స్ ఉంటాయి. మేమైతే 4-5 ఐటమ్స్ చూపించగలం. తర్వాత ఐటమ్ చూపించండి సార్. 4-5 ఐటమ్స్ చూపించగలం ఒక వీడియోలో వచ్చేసరికి. ఇది ఒక ఐటమ్, ఇది ఫ్రెంచ్ డోలా. ఈ ఫ్రెంచ్ డోలా ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అట్లా స్మూత్ ఉంటుంది, అట్లా షైనింగ్ కూడా ఉంటుంది. శారీ అయితే కనుక మనం కట్టుకుంటే ఇంకొంచెం రోజువారీకి అయితే మాత్రం సూపర్గా ఉంటాయి. అంటే డైలీ యూస్కి మీరు ఎలా చెప్పాలంటే, మీరు మా రీసెల్లర్స్ కూడా మేము ఎలా చెప్తున్నాం అంటే మేము చెప్పినట్టుగా మీరు కూడా వాళ్ళకి అలానే చెప్పండి. ఇది ఫోల్డింగ్స్ రాదు, కట్టుకున్న తర్వాత మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ అనమాట. ఎలా అంటే మనం అది మిషన్లో కూడా వేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు.
పళ్ళు, ఇది బ్లౌజ్. ఇందులో మీకు మిస్టేక్స్ అంటూ ఏముండవండి. అయితే రేట్ అయితే మాత్రం ఇది డైలీ యూస్కి సూపర్గా బాగుంటుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఒకటని కాదు, మీకు 4-5 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తే మీకు కూడా అర్థమైంది. చాలా చాలా ఇందులో ఏంటంటే మళ్ళీ ఇంకోటి చెప్తున్నాం, కొన్ని శారీస్కి అయితే బ్లౌజ్ అయితే రాదు, ఖచ్చితంగా చెప్తున్నాం, బ్లౌజ్ అయితే రాదు అంతవరకే. కానీ ఇందులో నో మిస్టేక్స్ అనమాట. ఇది కూడా బ్లౌజ్ వచ్చింది. కొన్నిటికైతే రావు, గ్యారెంటీ చెప్తున్నాం అండి, కొన్నిటికైతే బ్లౌజ్ రావు. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటుంది. ఆ రేటు ఎలా చెప్పాలంటే మీకు మేము రేట్ చెప్పలేమన్నమాట. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి వీడియో కాల్ చేసి సేమ్ ఇవే శారీస్ చూపిస్తున్నామా లేదా అన్నట్లుగా. ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని ఉంటాయి, ఇదే బండిల్స్ కూడా కనపడితే మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియోలో చూసేటప్పుడే ఖచ్చితంగా ఇలాంటి బండిల్సే కనపడితే మన దగ్గర చాలా ఐటమ్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఓన్లీ వీడియో కోసం కొన్ని ఐటమ్సే పెడతాం. వీడియో తీయాలంటే మొత్తం గోడౌన్లోకి వెళ్ళి మొత్తం అన్ని తీయలేం కదా, కొన్ని కొన్ని ఐటమ్సే పెడతాం. ఇవే బండిల్స్ ఉన్నాయా లేదా మీకు ఎన్ని కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో కనపడుతుంది కదా, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు, ఖచ్చితంగా ఇవే బండిల్స్ వస్తాయి. ఇప్పుడు నేను చూపించే శారీ కూడా మీరు నేను చూపించే కూడా ఇందులో ఉన్నాయా లేవా అనేది కూడా మీకు కొంచెం డౌట్ రావచ్చు. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి, రెండు నెంబర్లకి మీరు వీడియో కాల్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో ఖచ్చితంగా మాత్రం రెస్పాన్స్ అయితే ఒక్కళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తారు. రెండు నెంబర్లో ఒకళ్ళకి బిజీగా ఉంటే ఒకళ్ళు అయితే ఖచ్చితంగా అయితే మాట్లాడుతూ ఉంటారు. ప్రతి శారీ కూడా. ఇది టస్సర్, ప్యూర్ టస్సర్. కొంచెం క్లోజ్అప్ టస్సర్ కనపడుతుంది సార్ క్వాలిటీ. ఇది ప్యూర్ టస్సర్ అనమాట. చాలా బాగుంటుంది. ఈ రేటు మీరు నమ్మలేరు అనమాట. మేము చెప్పే రేటు నమ్మలేరు. మేము ఒక్క శారీ మీరు బయట ఒక శారీ తీసుకుంటే మా దగ్గర 6 శారీస్ వస్తాయి. అది రేట్ అయితే అది. ఇంకంతకు మించి అయితే మేము రేట్లు అయితే చెప్పలేం, చెప్పకూడదు కూడా. చెప్పినందువల్ల మీకే ప్రాబ్లం వస్తుంది. పళ్ళు ప్రతి శారీ కూడా ఎలా అంటే మీకు రేట్లు అయితే మేము చెప్పకూడదు. చెప్పామనుకోండి అందరూ వినేస్తారు, చెప్పకూడదు. ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రమే ఈ రేటు, రిటైలర్స్కి అయితే మాత్రం అవకాశం ఉండదు. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంటుంది. ఒక్కసారి మీరు ఫోన్ చేసి స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి ఊరికే ఫోన్ చేయండి. జస్ట్ మీరు కొనొద్దు, ఊరికే అడగండి చాలు. రేట్లు చెప్తే కనుక, ఈ రేట్ చెప్తే కనుక మీరే మాకు ఇన్ని కట్టలు కావాలి, ఇన్ని బండిల్స్ కావాలని చెప్పి మీరే అంటారు. బండిల్కి అయితే 10 పీసులు వస్తాయి, 1-2 అయితే ఉండదు. బండిల్ టు బండిల్ ఉంటుంది. అట్లానే పార్సల్ టు పార్సల్ ఉంటుంది. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇది భాగల్పూర్ చెప్పాను కదండి, ఇందులో 4-5 ఐటమ్స్ కలిసే వస్తాయి, ఒక్కటే ఐటమ్ అయితే ఉండదు. ఇది భాగల్పూర్, చాలా బాగుంటుంది ఐటమ్, చాలా బాగుంటుంది. రేట్ అయితే చాలా తక్కువ ఉంటుంది. డైలీ యూజ్ శారీస్ అనమాట. డైలీ యూజ్కి పనికి వస్తాయి. అంటే మీరు ఎలా అయినా అకేషన్ కట్టుకోవడానికి కూడా బాగానే ఉంటాయి. కానీ డైలీ యూజ్ రేట్ కన్నా కూడా చాలా చాలా తక్కువ. చాలా చాలా అంటే చాలా చాలా, మేము చెప్తాం కాదు, మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. ఒకసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మాత్రం ఫోన్ చేసి ఒకసారి ఆలోచించి ఎలా వీళ్ళు చెప్తుందో నిజమా కాదా, ఈ నెంబర్కి రెండు నెంబర్లో ఒక నెంబర్కి అయితే వీడియో కాల్ చేయండి. ఏ నెంబర్కి అయినా పర్లేదు, వీడియో కాల్ చేయండి. ఒక నెంబర్ లిఫ్ట్ చేయకపోతే ఇంకో నెంబర్ అయితే మాత్రం ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తారు. మీరైతే మాట్లాడండి. ఒక్కోసారి ఒక్కో టైప్లో ఉంటుంది, ఎందుకంటే అంత తక్కువ రేట్ ఏంటంటే ఇది మిక్స్డ్ అనమాట. మిక్స్ సెట్ వేజ్ అయితే కాదు, ఇది మిక్స్ అనమాట. ఇందులో రిమార్క్స్ అయితే ఏముండవు దరిదాపు. కాకపోతే కొన్ని శారీస్కి అయితే ఇప్పుడు నేను 6 శారీస్ ఓపెన్ చేశాను. 6 శారీస్కి కూడా బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజు. శారీ అంతా కూడా ఇట్లా టెంపుల్ బార్డర్ వచ్చింది, హీల్స్ బార్డర్ వచ్చింది, ఫాయిల్ ప్రింట్ బార్డర్ వచ్చేసరికి బాడీ అంతా కూడా శాండిల్ కలర్. ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కటి కూడా బాగానే ఉంటుంది అని మేము కూడా అనుకుంటాం. పళ్ళు ప్రతి శారీ కూడా బాగుంటుందని మేము కూడా అనుకుంటాం. మీకు కూడా బాగుండాలని ఒక్కసారి మీరు కొన్నారంటే మళ్ళా మళ్ళీ కొనేలా ఉంటుంది. ఇది కూడా బాగుంది, సూపర్గా ఉంది. ఎలా అంటే ఒక్కసారి శారీ చూస్తే ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. రేట్ అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా అండి, మీరు నమ్మలేనంత తక్కువ రేట్లు అయితే మాత్రం ఉంటాయి. ఇది మాత్రం మేము గ్యారంటీ ఇస్తాం. మీకు ఎలా చెప్పాలంటే ఒకసారి స్క్రీన్ పైన అంటే మేము రేట్లు అయితే లాక్ చేసే పెడతామండి, ఎందుకంటే మీకు ఇబ్బంది రాకూడదని, హోల్సేలర్స్కి ఇబ్బంది రాకూడదని చెప్పి, రీసేలర్స్కి ఇబ్బంది రాకూడదని మేము ఇలా పెడతాం అనమాట. రేట్లు లాక్ చేసి పెడతాం. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి ఫోన్ చేయండి. రేట్లు అయితే చాలా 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 తక్కువ. అది శారీ అంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చింది. అందులో ఇది ఒక కలర్ డిజైన్ చేంజ్ అవుతుంది. ఇవేంటంటే మీకు బండిలు చూపించేటప్పుడు అది ఓపెన్ చేశాను సార్ నేను. బండిలు ఓపెన్ చేసేటప్పుడు మీకేంటంటే మేడం, ఇవి వచ్చేసరికి మీకు పళ్ళు పైకి ఉంటుంది అనమాట ఈ శారీ అని. ఎందుకంటే మేము ఒక సెట్ వేజ్లా కొనం, కొంచెం డిఫరెంట్గా కొంటా ఉంటాం అనమాట. అవి మిక్సెడ్లో కొంటాం. మిక్స్ అంటే అదే రేట్ తక్కువ. మీకు బయట 600 700 ఉండేది, మన దగ్గర ఒక్కసారికి 6-7 చీరలు వచ్చేస్తాయి అనమాట. 5-6 చీరలు వచ్చేస్తాయి ఖచ్చితంగా. అదంటే రేట్ అంత తక్కువ. ఇది బ్లౌజు పైకి వేసారు చూడండి, ఇది బ్లౌజు, సారీ పళ్ళు అనుకుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది, బ్లాక్. శారీ అంతా కూడా కంప్లీట్గా ఇట్లా డిజైన్ కంప్లీట్. అట్లానే ఇంకోటి రేట్లు అయితే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటాయండి. ఇది guntur MB Fashions వారికే సాధ్యం. ఇంకొకళ్ళు అయితే మేము ఇచ్చే రేట్లు మీరు సూరత్ వెళ్ళినా కొనలేరు, ఆ దరిదాపు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా కొనలేరు. ఇది satin, pure satin, pure satin crepe అని వేరే వాళ్ళు చెప్తూ ఉంటారు, మేమైతే ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం. ఇది పళ్ళు అండ్ షోల్డర్. శారీ అంతా కూడా కంప్లీట్గా బ్లాక్ వస్తుంది ఇట్లా. అలానే బ్లౌజ్ బ్లాక్, పళ్ళు షోల్డర్ మాత్రం అట్లా డిజైన్ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ఇచ్చే రేట్లు మాత్రం ఎవరు ఇవ్వరు. ఇట్లా ఇవి చూపించండి బండిల్స్, స్క్రీన్ షాట్ అట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి పర్లేదు. మీరు కనిపిస్తున్న చోట అవి బండిల్స్ కనిపిస్తున్న చోట ప్రతి ఒక్కటి కూడా అంటే 1 2 ఓపెన్ చేస్తే మీకు అర్థం కాదు కనుక మేము ఇన్ని బండిల్స్ మాలాగా అయితే ఎవరైతే ఓపెన్ చేసి చూపించరు. హోల్సేలర్స్ అయితే మాత్రం ఇది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాను. ప్రతి శారీ కూడా బాటిల్ గ్రీన్ ఇది, ప్రతి శారీ కూడా ఇబ్బంది ఏముండదు. పళ్ళు, బ్లౌజ్, ఇందులో మిస్టేక్స్ ఉంటే మేమే ముందు మిస్టేక్స్ అని చెప్తాం. ఎస్ఎస్టీలు ఏమని ఉంటే ఎస్ఎస్టీలు అని చెప్తాం, సిఎల్ ఉంటే సిఎల్ అని చెప్తాం. మన దగ్గర ఇట్లా అలా అయితే ఉండదండి ఐటమ్. ప్రతి ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. అంటే కొన్ని బండిల్స్ ఓపెన్ చేసి చూపించగలం కదా, అట్లానే ఒక ఐటమ్ ఒక్క వీడియోలో వచ్చేసరికి అన్ని రకాలు చూపించలేము మేము కూడా. ప్రతి ఐటమ్ కూడా ప్రతి పీసు కూడా మీకు నచ్చేలాగా ఇది డైలీ యూజ్ శారీస్ అనమాట. డైలీ యూజ్ అంటే చాలా తక్కువ. నాకు తెలిసి మీరు బయట ఒక సెట్ కొనే రేటుకి మన దగ్గర ఒక సెట్ రేటుకి 2 శారీస్ వచ్చేస్తాయి. ఇది క్లారిటీ. ఓకేనా మేడం? ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా మీకు పళ్ళులు కనపడతాయి, అందుకు ఓపెన్ చేసి చూపించాల్సి వస్తుంది. పళ్ళులు వస్తాయి పైకి, ఇవి వారు మనకి పంపించేది అట్లానే, కానీ మేము ఇలా పంపిస్తాం, కొంచెం మీకు శారీ డిజైన్ కనిపించేలాగానే పంపిస్తాం. ఇది ఒకటి భాగల్పూర్, ఇది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ వస్తాయి. మొత్తం కూడా 10 శారీస్ వస్తాయి ఒక బండిల్కి వచ్చేసరికి. సార్ బండిల్స్ లెక్కేద్దాం. ఇట్లా 1 2 3 4 5 6 7 8 9 10, 10 కూడా మీకు 10 రకాలు వస్తాయి, 10 డిజైన్స్ వస్తాయి. రిపీట్ అనే కలర్ మాత్రం ఉండదు, ఒకసారి చూసుకోండి మీరు. రిపీట్ కలర్ మాత్రం ఉండదు, ఒకసారి బండిల్స్ కూడా చూసుకోండి మీరు. రిపీట్ కలర్ మాత్రం ఉండదు. రేట్ అయితే చాలా చాలా తక్కువ, చాలా చాలా అంటే చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా స్క్రీన్ పైన కనిపిస్తున్న 2 నెంబర్లో వీడియో కాల్ చేసి మీరు ముందు మామూలు కాల్, వాయిస్ కాల్ కాకుండా వీడియో కాల్ చేసి ముందు చెక్ చేసుకోండి, తర్వాత మాకు ఆర్డర్ ఇవ్వండి. ఇంకో ఐటమ్ చూపించుదాం. ఇదైతే జామ్దాని, ఒకసారి ఈ ఐటమ్ కూడా చూద్దాం. ఇది ఇలా అయితే మనకి బండిల్స్ లాగా వస్తాయి, ఎందుకంటే మనం కొనేది కొంచెం బల్క్గా కొంటాం కదా, రేటు తక్కువలో కొంటాం అంటే బల్క్గా. ఇదైతే ప్రతిసారి కూడా చెక్ చేసిన తర్వాత మీకు చెక్ చేసి కవర్ ప్యాకింగ్ అయితే పంపిస్తాం. ఇలా ఉంటుంది కదా. ఇది వచ్చేసరికి మనకి బ్రాసో కాదండి, జామ్దాని. ఇది మొత్తం కూడా వీవింగ్. మీరు ప్రింట్ అనుకుంటారేమో, వీవింగ్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ పట్టుకునేది కూడా ఏముండదు, వీవింగ్ అనమాట. ఇది థ్రెడ్ వీవింగ్ అనమాట. ఇది ఖచ్చితంగా కూడా మీరు ప్రింట్ అనుకుంటారేమో, ప్రింట్ అయితే కాదు ఇది. క్వాలిటీ ఇది వచ్చేసరికి మార్కెట్ రేట్ వచ్చేసరికి 475 సూరత్ రేట్ ఉంది. ఇక్కడ రేట్ కాదు, సూరత్ రేట్ ఉంది. మన దగ్గర అయితే మాత్రం మీరు ఆశ్చర్యపోతారనమాట. అంతే, ఒకసారి ఆర్డర్ చెప్తే మళ్ళా మళ్ళా మా దగ్గరకు వచ్చేస్తారు అంతే. ఒకసారి మాతో కనెక్ట్ అయితే, ఏదో సినిమాలో చెప్పినట్టుగా మాతో కనెక్ట్ అయితే ఇంకా మాతోనే ఉంటారు అన్నట్టుగా ఉంటుంది అనమాట. అంటే రేట్లు మన రేట్లు అలా ఉంటాయి, మన దగ్గర నిజాయితీ ఉంటుంది. నిజాయితీ అంటే జెన్యున్ పర్సెంట్, మేమైతే మాత్రం జెన్యున్ పర్సన్. ప్రతి శారీ కూడా ఇది ఒక్కటి ఇలా ఉంది కదా, మీరు సెలక్షన్ అయిన తర్వాత బండిల్కి వచ్చేసరికి 15 పీసులు వస్తాయండి. సెలక్షన్ అయిన తర్వాత ప్రతి ఒక్క పీస్ కూడా ఇట్లా చెక్ చేసి, ఇప్పుడు మీకైతే వీడియోలో ఎలా చూపిస్తున్నామో అలానే ప్రతి పీసు కూడా చెక్ చేస్తామన్నమాట. చెక్ చేసిన తర్వాత కవర్ ప్యాకింగ్ వస్తుంది ఇట్లా.
పళ్ళు రెండు వైపులా అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు కూర్చొని ఈ శారీని అయితే మేము చెక్ చేస్తాం. ఫర్ సపోజ్ ఏమైనా మిస్టేక్ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా పక్కన పడేయటం, ఇది మీకైతే పంపించాం అనమాట. సపోజ్ ఇది 2 కలర్స్ వచ్చింది, బ్లౌజ్ 2 కలర్స్ వచ్చింది, ఇది పక్కన వేయటమే, మళ్ళీ మీకైతే పంపించడం అనేది ఉండదు. ఇట్లా అనమాట. మన దగ్గర ఏంటంటే బండిలు ఖచ్చితంగా ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇట్లానే చెక్కింగ్ చేసి ఎలా పంపిస్తాం మేము. ఏమైనా రిమార్క్ ఉంటే, చిన్న రిమార్క్ ఉన్నా కూడా మీ దగ్గరకు అయితే రాదు. ఒకవేళ వచ్చినా కూడా మీరైతే మాకు మళ్ళీ రిటర్న్ పెట్టచ్చు. సరే, ఇది కంప్లీట్గా చెప్తున్నామండి, మీరు రిటర్న్ పెట్టచ్చు. అట్లానే మీ దగ్గర మళ్ళా ఈ ఛార్జెస్ ఉంటాయి కదా, ఆ ఛార్జెస్ కూడా మేము అడగం అనమాట. మళ్ళీ మాది 2 పే పెట్టండి, మీరు పే చేయొద్దు, మీరు 2 పేనే పెట్టండి అంత. ఎందుకంటే మీకు పంపించేటప్పుడు మీరు మమ్మల్ని ఎంత నిజాయితీగా, మీరు ఎక్కడో దూరంగా ఉండి మాకు డబ్బులు వేస్తున్నారు, మమ్మల్ని నమ్మి డబ్బులు వేస్తున్నారు, మేము పంపించాలన్నమాట. ఆన్లైన్లో పేమెంట్ చేస్తున్నారు, మేము మీకు పంపించాలి కదా. మేము కూడా అలానే ఉంటాం. మీరు ఎంత నమ్ముతున్నారో మేము కూడా మిమ్మల్ని అంతే నమ్మాలి. నమ్మకపోతే వాళ్ళ నమ్మకంతో కొంతమంది మాత్రమే కొంచెం జరుగుతూ ఉన్నాయి. ఇవి కూడా ఉంటా ఉంటాయండి, అందరూ ఉంటారు కదా, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. మేమైతే మంచోళ్ళమే, మంచోడు మంచోడు అని చెప్పుకోకపోతే అసలు జరగని పని అనమాట. ఇది చాలా బాగుంటుంది ప్రతి ఐటమ్ కూడా. ఇది వచ్చేసరికి మీకు చెప్పాను కదండి, మళ్ళీ ఇది అయితే ప్రింట్ అయితే కాదు, ఇదంతా కూడా వీవింగ్. ఇది మొత్తం కూడా ఈ డిజైన్ అంతా కూడా వీవింగ్. ఒకసారి చూడండి, బ్యాక్ సైడ్ కూడా మీకు వీవింగ్ కనపడుతూ ఉంటుంది. ఇది వీవింగ్, ఇన్నర్ లాక్ వీవింగ్ అనమాట. ప్రింట్ అయితే కాదు, అట్లానే బ్రాసో కూడా కాదు. సూపర్గా ఉంటుంది ప్రతి ఐటమ్ కూడా. మన దగ్గర ఇవే కాదు, ఇంకా మరెన్నో ఐటమ్స్ ఉంటాయి. ఒక వీడియోలో మొత్తం చూపించలేం కదా, కాబట్టి 2-3 ఐటమ్స్ చూపించగలం. ఇంతకు మించి ఉంటాయి మన దగ్గర ఐటమ్స్ అయితే. మేమేం చెప్తున్నాం, స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి guntur MB Fashions అండి, Nehru Nagar 7th line, near Avula sangham. మీరు ఒకసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఒకసారి షాప్ దగ్గరికి విజిట్ చేస్తే ఇంకా సూపర్ అనమాట. మీరు ఇంకా అసలు మమ్మల్ని అస్సలు అయితే వదలరు అనమాట. అలా ఉంటుంది మన దగ్గర ఐటమ్ కూడా. సూపర్ అంటే సూపర్, చాలా బాగుంటుంది. ఏమైనా మిస్టేక్లు వస్తే ముందే మేమే రిటర్న్ తీసుకుంటాం. కానీ కొన్ని వేల పీసులు కొన్ని పీసులు మిస్టేక్స్ రావచ్చు. అందుకే మేమేం చేస్తామంటే మా దగ్గరికి రాగానే చెకింగ్ చేస్తాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెక్ చేసిన తర్వాతే కస్టమర్కి ఇబ్బంది రాకూడదు అని. ఎందుకంటే మళ్ళీ మీరు ఒక్కసారి ఏదో మీరు మా దగ్గర కొన్నారు, అయిపోయిందిలే వాళ్ళతో అయిపోయింది, కొన్నారు అయిపోయింది వీళ్ళతో క్లోజ్ అనుకునేలాగా మాకు ఉండదు. ఒకసారి కొంటే మళ్ళా మళ్ళా మీరు మా దగ్గరికి రావాలి అన్నట్టుగానే ఉంటుందన్నమాట. ప్రతిసారి కూడా ఏరి కోరి ఈ కనుక వెనక కనబడుతున్న డిజిటల్ అనమాట, ఒరిజినల్ ఫ్లోరల్ డిజైన్స్ ఇవన్నీ కూడా డిజిటల్ అంటే ఒరిజినల్. ఇది వచ్చేసరికి మనకి సాటిన్ క్లాత్ వస్తుంది, ప్యూర్ సాటిన్. సాటిన్ అంటే ఏదో కొంచెం బరుగు ఉండేలాగా మరి మెత్తగా ఉండేలాగా అదే జారిపోయేలాగా అలా కాదు, ఒరిజినల్ సాటిన్. సాటిన్ అనేసరికి అసలు ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఉన్నది, నేను చిన్నప్పటి నుంచి ఉన్నది, మనం అందరం చిన్నప్పటి నుంచి ఉన్నది సాటిన్ అనమాట. సాటిన్ అంటే అది ఏంటో బరువుగా ఉంటుంది జారిపోద్ది అలా అనుకోవద్దు. సాటిన్ పైనే నడుస్తుంది అదంతా కూడా. మన పాతకాలం అన్నీ కూడా మళ్ళీ వస్తున్నాయి. మొత్తం కూడా ఒరిజినల్ ఫ్లోరల్ డిజైన్స్, అట్లానే డిజిటల్ అనమాట. ఇందులో మీకైతే డిజైన్స్ కలర్స్ చూపిస్తాను. రేట్ వచ్చేసరికి మీకు చాలా చాలా తక్కువ, రేటు అనేది మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి అయితే మాత్రం మీరు ఫోన్ చేయండి. ఒక్క నెంబర్ కాకపోతే ఒక నెంబర్ తీస్తారు. వీడియో కాల్ మీరు చేయమంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు ఏమైనా డౌట్ క్లియర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి నార్మల్ కాల్ చేయండి, లేదంటే కూడా మీరు వాయిస్ కాల్ చేయండి, వాట్సాప్ కాల్ చేయండి, పర్లేదు. ప్రతి శారీ కూడా ఎంత బాగుంటుందంటే మేము చెప్పడం కాదు, మీకే అర్థమవుతుంది కదా ఎంత అందంగా ఉందో. ఇదేంటంటే మనం ఒక ఆర్ట్ వేసినట్టుగా ఉంటుంది అనమాట. ఒక కళాకారుడు ఆర్ట్ వేసినట్టుగా ఉంటాయి డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్ అట్లా అనేది బ్లౌజ్. ఓకేనా? ప్రతి శారీ కూడా మీరు మేము చెప్పడం కాదు, మీకే అర్థమవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నారు కదా మీరే వీడియోలో. ప్రతి శారీ కూడా మాకు నచ్చింది తీయట్లేదు, బండిల్ చేతికి ఏది వస్తే అది తీస్తున్నాం అంతే. మాకు నచ్చింది అయితే మేము తీయట్లేదు. కొంచెం లాంగ్గానే చూపించండి, బాగానే ఉంటుంది. ప్రతి శారీ కూడా మనకు నచ్చినట్టుగా అయితే మనం తీయట్లేదు అనమాట. అంటే శారీ చేతికి ఏది వస్తే అది తీస్తున్నాం, అంటే ఏరి కోరి తీస్తున్నారు వీళ్ళు అన్నట్టుగా ఉండదు. ప్రతిది కూడా ఒక కళాకారుడు ఆర్ట్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇది ప్రతి శారీ కూడా ఇది పళ్ళు, శారీ అంటే కూడా కంప్లీట్గా ఇట్లా పై పార్టు బార్డర్ పార్ట్ అనమాట. ఇది సాటిన్. ఇందులో వచ్చేసరికి మనకి 5-6 రకాలు వస్తాయండి, 5-6 క్వాలిటీలు వస్తాయి. సాటిన్ అనేది సపరేట్గా ఒక బండిల్ అయితే ఉంటుంది, రెండు బండిలు తీసుకున్న వరకు ఇంకో ఐటమ్ ఉంటుంది. ఒకసారి చూపిస్తాను అవి కూడా మీకు. ఈలోపు ఇవి చూస్తే మీకు బాగుంటుంది. చూడండి, ఒరిజినల్ అనమాట. ఇవి చెప్పడం అంటే మామూలుగా ఊరికే చెప్తారు ఎవరైనా సరే. ప్రతి ఒక షాప్ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు ఏంటంటే డిజిటల్ ఇవి అని చెప్తూ ఉంటారు. డిజిటల్ అంటే ఇది ఒరిజినల్ డిజిటల్. ఒకసారి చూసుకోండి మీరు, మేము చెప్తాం కాదు, ఒకసారి చూడండి. పై పార్టీ కూడా ఇట్లా కింద బార్డర్కి వచ్చేసరికి ఫ్లోరల్, డిజిటల్ ఫ్లోరల్. ప్రతి ఒక్కటి కూడా డిజిటల్ అనే దానికి అర్థం అనేది ఇదే శారీ ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా ఉంటుంది అనమాట. రేట్ అనేది మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మాత్రం మీరు ఫోన్ చేయండి మేడం. ఒకసారి ఊరికే రేటు కనుక్కోండి, మనకి నచ్చింది రేటు ఇది ఓకే, చాలా తక్కువ వీళ్ళ దగ్గర అనుకుంటేనే మీరు ఎక్కడైనా తీసుకోండి, అందులో తప్పు లేదు. వీళ్ళ దగ్గర రేటు తక్కువ అనుకుంటేనే మన దగ్గరికి రండి, మనతో మాట్లాడండి. ఈ సార్ ఫోన్ చేసి తర్వాత వీడియో కాల్లో మీరు మాట్లాడండి. దానికైతే మీకు ఎటువంటి డోకా ఉండదు. హోల్సేలర్స్కి చెప్తున్నాను నేను, తెలుగు వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఉన్నా సరే మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ సంక్రాంతికి ధూమ్ ధమాకా ఆఫర్ అవ్వాలి అని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఇంతకుముందు కొన్ని ఛానల్స్కి ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఇంకో ఛానల్ పెరుగుతుంది, అన్ని ఛానల్స్కి ఇస్తున్నాం. ఎందుకంటే ఓన్లీ హోల్సేల్, మేము రిటైల్ అయితే మాత్రం చెప్పం, రిటైల్ రేట్ అయితే అనేది మాత్రం ఉండదు. ఓన్లీ హోల్సేలర్, దయచేసి హోల్సేలర్స్ మాత్రం మాకు ఫోన్ చేయండి. హోల్సేలర్స్కి సమాధానం చెప్పడానికి మాకు టైం ఉండలేదు. రిటైలర్స్ మాత్రం 1-2 కావాలనే వాళ్ళు మాత్రం ఒకసారి చూసుకోండి. రిటైల్ అయితే లేదు, only wholesale, bundle to bundle అనమాట. రేట్ అంతా కూడా ప్రతి శారీ కూడా ఒకసారి ఈ శారీని చూస్తే మీకేం మాకే పోతుంది. ఎంత స్మూత్గా ఉందంటే ఇది వచ్చేసరికి మలాయ్ దుల్ఫిన్ క్వాలిటీ. ఇంతకుముందు ఉన్నది సాటిను, ఇది వచ్చేసరికి మలాయ్ దుల్ఫిన్ క్వాలిటీ, ప్యూర్ మలాయ్ దుల్ఫిన్. ఇది ఎలా ఉంటుందంటే ముందు శారీ కట్టుకుంటే చాలా, శారీ కూడా ఎక్కువ బుద్ధి కూడా మనకు అవ్వదు. అంటే అంత స్మూత్గా అంత పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. దానికి తగ్గట్టుగా హుందాతనంగా కూడా ఉంటుంది మనకి. ఎంత హుందాతనంగా ఉంటుందంటే మనం శారీ కట్టుకుంటే మనకి ఇంకొంచెం హుందాతనం వచ్చేలా ఉండాలి. ఏదో పిచ్చి చీర కట్టుకున్నాం వెళ్ళిపోయి అన్నట్టు కాకుండా మనం శారీ కట్టుకున్న డిజైన్ని బట్టి కూడా మనకి కొంచెం గౌరవం వస్తుందని ఈరోజు మీకు కూడా అర్థమవుతుంది. మనం ఉండే తీరును బట్టి, మనం కట్టే బట్టను బట్టి సమాజంలో గౌరవం కూడా అదే ఉంది. అట్లానే గౌరవం అయితే మన దగ్గర తీసుకునే శారీస్కి అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి హుందాతనం, దానికి మించి గౌరవం కూడా ఇస్తారు మన దగ్గర తీసుకున్న శారీస్. ఇది అయితే మాత్రం ఓన్లీ హోల్సేలర్స్కే, రిటైలర్స్కి అయితే అవకాశం లేదు. ఓన్లీ హోల్సేలర్స్ రేట్ అయితే చాలా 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 తక్కువ ఉంటుంది. ఎందుకు చెప్తున్నామంటే చాలా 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 అని చాలా తక్కువ రేట్లు అనమాట. చాలా చాలా అనేది ఇంకా చెప్పాలంటే ఇంకా అంతకన్నా తక్కువ చెప్పాలంటే మా వల్ల కూడా కాదు. ఇదైతే చూడండి, గోడ ఇటుకు పైన ఇటు పైన గోడ కట్టినట్టుగా ఒక పెయింట్ వేసినట్టుగా ఒక కళాకారుడు అలా ఉంటుంది అనమాట శారీ. ఎంత బాగుందో చూడండి శారీ ఒకసారి మీరు. నాకైతే దీని గురించి వర్ణించడానికి నాకే మాటలు రావట్లేదు. ఎన్నాళ్ళ నుంచి ఈ బిజినెస్లో ఉన్నాను కానీ నాకే మాటలు రావట్లేదు, అట్లా ఉందన్నమాట. క్వాలిటీ అంతే ఉంది, అట్లానే రేటు కూడా చాలా తక్కువ ఉంటుంది. అసలు మీరు అరే మీరు చెప్పేది నిజమా కాదురా బాబు, మీరు ఊరికే చెప్తున్నారేమో, ఏదో మోసం చేస్తున్నారేమో అన్నట్టుగా ఉంటుంది. మన దగ్గర అయితే అట్లా ఉండదు. రేట్ అయితే అట్లా ఉండదు. పీసులు అండి, వచ్చిన పీసులు అవి, దాన్ని కూడా తీస్తూ ఉంటారండి వీడియోలో. మనకు వచ్చిన పీసులు ఎన్ని అని దాని మీద రాశారు. సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే ప్రతి శారీ కూడా ఒరిజినల్ అనమాట. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి. ప్యూర్ మలాయ్ దుల్ఫిన్, ప్యూర్ ప్యూర్ టు ప్యూర్. అంటే ప్యూర్ అని ఎందుకు అంటున్నాం అంటే ఇందులో ఆర్ట్ కూడా ఉంటుంది. ఆర్ట్ అంటే ఒరిజినల్ ఫోటో వేరే ఉంటుంది, జిరాక్స్ వేరే ఉంటుంది కదా. ఇది జిరాక్స్ అయితే కాదు, ఒరిజినల్ అనమాట. జిరాక్స్ వేరు ఉంటుంది, ఒరిజినల్ వేరు ఉంటుంది కదా. ఇది జిరాక్స్ అయితే కాదు, ఒరిజినల్ బ్లౌజ్. ప్రతి ఒక్కటి కూడా హైఫైగా ఉంటుంది. మనం కట్టుకుని ఇంకొంచెం హుందాత అనమాట. మన దగ్గర శారీ తీసుకుంటే మీ కస్టమర్స్ మీరే కదండి, హోల్సేలర్స్కి చెప్తున్నాను. మన దగ్గర ఒక శారీ తీసుకుంటే మీకు కస్టమర్స్ ఇంతకు ముందున్నా కూడా అంతకన్నా కూడా ఎక్కువ పెరుగుతారు. ఇప్పుడు మీరు మమ్మల్ని ఎలా గౌరవిస్తున్నారో అట్లానే మీకు అంతకన్నా కూడా కస్టమర్స్ మాకన్నా మీకు ఎక్కువ పెరగాలని మేము అనుకుంటాం. మాకుండే తక్కువ కస్టమర్స్ హోల్సేలర్స్కి రిటైలర్స్కి ఇంకా ఎక్కువ ఉండాలి. ప్రతి శారీ కూడా ఎంత బాగుంటుందంటే సూపర్. అంతే, ఇంకా దీని గురించి మనం వర్ణించడానికి మాటలు ఉండవు అనమాట. మనం కట్టుకుంటే ఇంకొంచెం హుందాతనం. మనం ఒక శారీ కట్టుకున్నాం అనుకోండి, దానికి మనం బయటికి వెళ్తాం, మనం కట్టుకునే బట్ట ఇవాళ బంగారం వేసినా కూడా లేదు, కట్టుకునే బట్టల గురించే మనకి కొంచెం వాల్యూ ఎక్కువ వస్తుంది. అట్లానే ఉంటాయి మన శారీస్ కూడా. కట్టుకుంటే అబ్బా సూపర్గా ఉందనుకోవాలి, కొత్త మోడల్ అనుకోవాలి. ఇంతకు మించి నేను చెప్పాల్సింది ఏం లేదనుకుంటున్నాను. చెప్పాలనుకుంటాం కానీ ఇంకేం చెప్పాలో నాకే అర్థం కావట్లేదు. మా బట్టల గురించి మేమే, మా శారీస్ గురించి మేమే ఎక్కువ చెప్పుకున్నాం అనుకో, మీకేమర్థమైతే అబ్బో వీళ్ళు డబ్బా వీళ్ళు కట్టుకుంటున్నారు అనుకుంటారు. మేము డబ్బా కొట్టుకోవట్లేదు, ఉన్న నిజమే చెప్తున్నాం. ప్రతి ఒక్క కస్టమర్కి కూడా నిజమే చెప్తాం మేము. మన దగ్గర వచ్చి తీసుకెళ్లే వాళ్ళకి కూడా ఎంత బాగుంటుందంటే ప్రతి శారీ కూడా అది ఒక ఆర్ట్ అంతే. అంటే న్యూ ప్యాటర్న్స్ అనమాట, అంటే కొత్త మోడల్స్ యూనిక్గా ఉండాలి అనుకుంటారు కదా ప్రతి ఒక్కళ్ళు. అంటే కొత్తగా ఉండాలి, ఏదో ఒకటి వాడేసాం మనం, అలా కాకుండా కొంచెం కొత్తగా యూనిక్ కలర్స్ అంటున్నారు, యూనిక్ మోడల్స్ అంటున్నారు. మన దగ్గర కూడా అలానే ఉంటాయి. బండిల్కి ప్రతి బండిల్కి 10 పీసులు వస్తాయి. అట్లానే జామ్దాని కూడా చెప్తాం కదా, జామ్దాని కూడా బండిల్స్ ఇలా ఉంటాయి. ఇవి ఓన్లీ వీడియో కోసం తీసుకొచ్చినవే, ఇంతకు మించి ఉంటాయి మన దగ్గర, ఇంతకు మించి మోడల్స్ ఉంటాయి, ఇంతకు మించి ఉంటాయి. స్క్రీన్కి పైన కనిపిస్తున్న 2 నెంబర్లకి వీడియో కాల్ చేయండి. మీకు చూపిస్తున్న 2-3 మోడల్సే కాదు, ఇంకా మోడల్స్ చాలా ఉంటాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ 2 నెంబర్లకి ఫోన్ చేసి, ఏ నెంబర్కైనా పర్లేదు, వీడియో కాల్ అయినా మీరు ఫోన్ చేసి ఒక్కసారి ఫోన్ చేసి ఇంకా మోడల్స్ చూపించమనండి. ఇక్కడ చాలా చాలా తక్కువ చూపిస్తున్నాం, అంతకు మించి ఉండే మన దగ్గర మోడల్స్, అంతకు మించి ఇంకా మరెన్నో మోడల్స్ ఉంటాయి. ఇది మాత్రం వాస్తవం. మీరు ఫోన్ చేయండి, ఇంతకు మించి ఉంటే మేము కూడా చూపిస్తాం, గోడంలో అయినా సరే ఎక్కడైనా సరే. ఇంకోసారి చెప్తున్నామండి, ఇంతకు మించి మరెన్నో మోడల్స్ ఉంటాయి మన దగ్గర. స్క్రీన్ పైన కనిపిస్తున్న 2 నెంబర్లకు ఫోన్ చేయండి. Nehru Nagar 7th line, Guntur అండి. మనకి గూగుల్ మ్యాప్లో అయినా సరే MB Fashions Guntur అని కొట్టుకుంటే మ్యాప్ వస్తుంది. మీరు ఎక్కడికి డైరెక్ట్గా వచ్చిన షాప్ దగ్గరికి, మేము ఒకవేళ ఫోన్ దిగిపోయినా మీరు డైరెక్ట్గా రావచ్చు, మ్యాప్ కొట్టుకుని అయినా. గూగుల్ మ్యాప్లో అయితే ఖచ్చితంగా చూపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క కస్టమర్కి మేమేం చెప్తున్నాం అంటే, ప్రతి ఒక్క కస్టమర్కి గూగుల్ మ్యాప్లో మీరు కొట్టుకోండి, ఖచ్చితంగా వస్తుంది. మీరు ఇక్కడికి రండి, షాప్ దగ్గరికి విజిట్ చేస్తే మీకు ఇంకా సూపర్గా ఉంటుంది. ఓకేనా? మీకు ఏంటంటే మేము చెప్పటం కాదు, అంతకు మించి ఉంటాయి మరెన్నో మోడల్స్ ఉంటాయి మీరు ఇక్కడికి వస్తే. ఎందుకంటే 1-2 మోడల్స్ చూపించగలం, మా దగ్గర ఉన్న మంచి మోడల్ అయితే చూపించాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నామండి, మీరు ఇక్కడికి వస్తే ఇంతకు మించి మంచి మోడల్స్ ఉంటాయి. ఎందుకంటే నేను ఫస్ట్ మంచిది అయితే చూపించను, చెడ్డ చీర చూపిస్తాను. అర్థమైందండి? ఇంతకు మించి మోడల్స్ ఉంటాయని మీకు తెలియాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు డిసప్పాయింట్ అవ్వకూడదు అని. ఇంతకు మించి నేనేం చెప్తున్నాను, ఇది బాగానే ఉంది, మీకు సూపర్గా ఉండొచ్చు, కానీ ఇంతకు మించి ఉంటాయి ఇక్కడికి వస్తే, ఇంతకు మించి మోడల్స్ ఉంటాయి, ఇంతకన్నా రేట్ తక్కువలో ఉంటాయి. చాలా చాలా రేట్ అయితే మాత్రం చాలా తక్కువ, మర్చిపోమాకండి. Guntur MB Fashions, Nehru Nagar 7th line. హోల్సేలర్స్కి మాత్రం ఒక్కసారి మీరు ఇక్కడికి వస్తే మీరే మాకు దేవుళ్ళు, మేమే మీకు దేవుళ్ళు అని మేము మాత్రం అనం, మీరే మాకు దేవుళ్ళు. ఓకేనా? రేటు మాత్రం మర్చిపోమాకండి. అడగటం, ఫోన్ చేసి వీడియో కాల్లో ఇట్లానే ఇప్పుడు మాకైతే ఇసుక అనేది ఉండదండి, ఇసుక అనేది ఉండదు. ఇవాళ ఫోన్ చేశారు, ఇవాళ మీకు రిప్లై ఇవ్వకపోవచ్చు, రేపిస్తాం ఖచ్చితంగా అది. ఎందుకంటే ఫోన్ కాల్స్ ఎక్కువ వస్తూ ఉంటే వీడియో కాల్లో ఉంటాం కదా, అందువల్ల ప్రతి ఒక్కళ్ళు గమనించగలరు. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇంతకు మించి చాలా మరెన్నో మోడల్స్ ఉంటాయి. ఇది ఓన్లీ షాప్, ఏదైనా వీడియో కోసం ఊరికే జస్ట్ అట్లా పెట్టాం అంతే. మా గోడం కానీ మా షాప్ కానీ క్లారిటీగా మీరు వచ్చి చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, మైమర్చిపోతారు.
అంటే హోల్సేలర్స్కే హోల్సేలర్స్ షాప్ ఇది. ఓకేనండి. ఇంకొక మంచి వీడియోతో ఖచ్చితంగా ఇదే ఛానల్లో మళ్ళా కలుద్దాం. అంతవరకు నమస్తే అండి.